బిగ్ బాస్:9తెలుగు షోఈరోజు ఎపిసోడ్. డీమాన్ కి సుడి తిరిగింది. ఒక పక్క రీతూ పాప, ఇంకొక పక్క పచ్చళ్ళ పాప, మధ్యలో మాధురి అక్క. హౌస్లోకి డీమాన్ ఇన్నోసెంట్ ఫేస్తో వెళ్లి లవర్ బాయ్ అయిపోయాడు పవన్. డీమాన్ మొన్నటి వరకు రీతూ చౌదరితో లవ్ ట్రాక్ నడిపిన డీమాన్కి ఇప్పుడు మరో లడ్డు కావాలా నాయనా అన్నట్లుగా పచ్చళ్ళ పాప కూడా సెట్ అయింది. రీతూని ట్రాక్ తప్పించి తాను డీమాన్తో సెట్ అయ్యేందుకు రమ్య ప్లాన్ చేస్తుందని హౌస్మేట్స్ గుసగుసలాడుకుంటున్నారు. ఇక ఇది నిజమే అనేలా డీమాన్కి దగ్గరవుతుంది రమ్య పాప. 2 రోజులుగా రీతూ గురించి డీమాన్కి రమ్య నెగటివ్గా చెప్తుంది. తన వల్లే నీ గేమ్ పోతుంది, నిన్ను గేమ్ కోసం వాడుకుంటుంది అన్నట్లుగా డీమాన్కి చెప్పింది రమ్య. ఇక లేటెస్ట్ ఎపిసోడ్లో తన మనసులో మాట బయటపెట్టేసింది. బిగ్ హౌస్లోకి అడుగుపెట్టినప్పుడు డీమాన్తో కాస్త కోపంగా మాట్లాడుతూ కనిపించిన రమ్య నెమ్మదిగా ఇప్పుడు దగ్గరవుతుంది. నీకు ఎవరు నచ్చారు ఈ హౌస్లో అని డీమాన్ని అడిగింది మాధురి. ఆళ్లే మీ ఫ్రెండ్ మీరు అంటూ డీమాన్ అన్నాడు. మధ్యలో రమ్య ఏమో ఇంకెవరూ పవన్ చాలా ఇన్నోసెంట్, నాకు పవనే ఇష్టం అంటూ చెప్పింది. దీనికి ప్రాంక్ అంటూ డీమాన్ నవ్వాడు. ప్రాంక్ ఏంట్రా ప్రాంక్, ప్రాంక్లు చేస్తారేంటి ఇలాంటి విషయాల్లో అంటూ మాధురి తిట్టింది. ఏదో పిచ్చోడు అలా మాట్లాడతాడు అని రమ్య నవ్వింది. ఇక ఉదయం కాగానే వాష్రూమ్ ఏరియా దగ్గర డీమాన్తో రీతూ మాట్లాడింది. మాధురి గారు నీతో చెప్పలేదా రీతూతో మాట్లాడకూడదు, అప్పుడే నీకు సేవింగ్ ఆప్షన్ ఉపయోగిస్తానని డీమాన్ని అడిగింది. చెప్పారు, కానీ నేను ఏం చెప్పాను తెలీదా నీకు అని డీమాన్ అడిగాడు. తెలీదు, అది చెప్పలేదు నాకు అని రీతూ అంది. డీమాన్ సైలెంట్గా ఉండేసరికి అడిగినప్పుడు చెప్పవ్ చిరాకుగా అని రీతూ ముఖం తిప్పుకుంది. ఇలాంటివి నాకు నేను ఏం చెప్పుకుంటాను, ఇమ్ముని అడుగు అని డీమాన్ అన్నాడు. వాడు కూడా చెప్పట్లేదు, నువ్వు చెప్పు అని రీతూ బతిమాలింది. నేను వద్దన్నాను అలాగైతే, అలా అయితే నన్ను సేవ్ చేయొద్దని చెప్పాను అని డీమాన్ చెప్పగానే రీతూ పరిగెత్తుకుంటూ వచ్చి డీమాన్ని హత్తుకొని బుగ్గ మీద కిస్ కొట్టింది. దీంతో అవాక్కైన డీమాన్ సిగ్గుపడిపోయాడు.